سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ముస్లిం సమాజంలో చాలామంది ముస్లింలు ఒక పని చెయ్యరు. ఆ పని ఏమిటి అంటే ముగ్గులు పెట్టడం. ముస్లింల్లో చాలామంది ముస్లింలు ఈ పని చెయ్యరు, అంటే ముగ్గులు పెట్టడం అనేది చెయ్యరు. దానికి గల ముఖ్యమైన కారణాలు ఏమిటి అంటే రెండు కారణాలు. ఒకటి, ముగ్గులు పెట్టకూడదు ముస్లింలు. ఎందుకు? దానికి గల కారణం ఏమిటి అంటే హదీసులో దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హు. దీని యొక్క సారాంశం ఏమిటంటే ఎవరు ఏ జాతి వారి యొక్క విధానాన్ని అవలంబిస్తారో వారు ఆ జాతి వారిగానే పరిగణించబడతారు. ఇప్పుడు మనం ఇక్కడ చూడాల్సిన విషయం ఏమిటంటే ముగ్గులు పెట్టేటువంటి ఆచారం ఎవరిది, ఎవరు చేస్తారు, మొదటి విషయం. రెండవది, ముగ్గులు పెట్టడానికి గల కారణం ఏమిటి, ఇది రెండో విషయం. ఈ రెండు విషయాలు తెలుసుకోవాలి. ముగ్గులు పెట్టడం అనేది సర్వసాధారణముగా మన హిందుస్థాన్లో అంటే మన ఇండియాలో ఎక్కువగా పెట్టేది ఎవరు అంటే ముస్లిమేతరులు పెడతారు. ముస్లింలు కానివారు ముస్లిమేతరులు పెడతారు, ఒకటి. రెండవది, దీన్ని మనం ఎందుకు పెట్టము అంటే దానికి గల కారణం ఏమిటంటే ముస్లిమేతరులు ఏదైతే ఆచారం తన జీవన శైలిలో పెట్టుకున్నారో ఆ ఆచారాన్ని ముస్లింలు ఆచరించడం ధర్మసమ్మతం కాదు. ఎందుకంటే మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే దానికి రీజన్ చూపించాలి. ఇప్పుడు ఉదాహరణకి గడ్డం పెట్టామనుకోండి, ఎక్కడుంది రీజను? హదీసులో ఉంది. బురఖా వేసుకున్నారు ఆడోళ్ళు, ఎక్కడుంది దీనికి రీజను అంటే ఖురాన్లో ఉంది. ముగ్గులు ఎట్టామనుకోండి, ఎక్కడుంది ఇది చేయమని అంటే ఖురాన్లో లేదు, హదీసుల్లో లేదు, ఏమిటి సహబాలు చేయలేదు, అయిమ్మ అరబా చెప్పలేదు. మరి ఇది ఎందుకు చేస్తున్నాము అంటే వేరే వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేస్తున్నాం, అలా మనలో వచ్చేసింది. రెండవది, మనం ఎందుకు పెట్టం, వేరే వాళ్ళు ఎందుకు పెడతారు అంటే ఇది విశ్వాసానికి సంబంధించిన విషయం. దేనికి సంబంధించిన విషయం? విశ్వాసానికి. ఎందుకంటే ముస్లిమేతరులో ఉన్నటువంటి ఒక నమ్మకం ఏంటంటే ఎవరైతే ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటారో వాళ్ళ ఇంట్లోకి వచ్చి లక్ష్మీ తల్లి ఎప్పుడు కూడా కలకలాడుతూ ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా సిరి సంపదలతో వర్ధిల్లుతారు. ఎవరైతే ముగ్గులు కట్ట పెట్టరో వారింట్లో దరిద్రం వచ్చి ఎప్పుడు కూడా ఇంట్లోనే వెదజల్లుతుంటుంది. అంటే ఎప్పుడు పేదరికంతో బాధపడతారని చెప్పి ముస్లిమేతరులలో చాలామందికి నమ్మకం ఉంది. ఇది నా చెవులారా నేను విని, నా కళ్ళారా నేను చూసి మాట్లాడుతున్న మాటలు ఇవి. చాలామంది ముస్లిమేతరులు అంటారు, ఏంటమ్మా దరిద్రంగా కనీసం పొద్దున్నే లేచి ముగ్గు కూడా పెట్టుకోదు ఆవిడ, ఇంట్లో దరిద్రం రాకపోతే ఏమవుతుంది అంటారు. ఒకవేళ ముగ్గు కట్ట పెట్టుకుంటే లక్ష్మి వచ్చేసి, అంటే లక్ష్మి అంటే నేను మీకు అర్థం కావడం కోసం వాళ్ళ మాటని చెప్తున్నా, లక్ష్మి అంటే డబ్బు బాగా వచ్చేసి సిరి సంపదలు బాగా వచ్చేసి వాళ్ళ ఇల్లు బాగుంటుందని వాళ్ళ నమ్మకం. కానీ మన నమ్మకం ఏంటి? వల్ కదరి ఖైరిహి వ షర్రిహి మినల్లాహి తఆలా, అంటే మేలు చేసినా కీడు చేసినా, అంటే ధనవంతుడుగా చేసినా పేదవాడిగా చేసినా అల్లా చేస్తాడు. ఇది మన నమ్మకం. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, ముస్లింలు ముగ్గులు పెట్టకూడదు. ముస్లింలు ముగ్గులు పెట్టకపోవడానికి గల కారణం ఏమిటంటే ఇది ముస్లిమేతరుల యొక్క ఆచారం. మరియు ముస్లింలు ముగ్గులు పెట్టకపోవడానికి గల కారణం ఏమిటంటే ఇది విశ్వాసం పాడు చేసేటువంటి ఒక ఆచరణ. దానికోసమే ముస్లింలు ముగ్గులు పెట్టరు. మరి ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, గురుగారు సొంత ఇల్లు అయితే పర్వాలా, మరి అద్దిల్లులో ఉన్నవాళ్ళు పొజిషన్ ఏంటి? నేను నా సొంత ఇల్లు లేదు భయ్, నేను అద్దిళ్లలోనే నాకు పెళ్ళైన తర్వాత నుంచి, అంటే మా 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 సొంతంగా కూడా సొంత ఇల్లు లేదు, ఆ అద్దిళ్లలోనే నా పుట్టుక నుంచి కూడా నాకు అద్దిల్లే తెలుసు. ఇప్పుడు కూడా అద్దిల్లోనే ఉన్నాం. అల్లా తలిస్తే సొంత ఇల్లు ఇస్తే అది వేరే విషయం. కానీ నేను ఇప్పుడు దాకా కూడా నాకు మ్యారేజ్ అయ్యి 2004లో మ్యారేజ్ అయింది, 2018, 14 ఏళ్ళు అయింది. 14 ఏళ్ళ నుంచి అద్దిల్లులోనే ఉంటున్నా. కానీ నేను ఇలాంటి ఇల్లు చూసుకుంటా, ఎలాంటి ఇంట్లో ఉండడం ద్వారా అయితే వాళ్ళు నా ప్రవర్తన ద్వారా బాధపడరు అలాంటి ఇల్లు తీసుకుంటా, అలాంటి ఇల్లు తీసుకుంటా. ఇప్పుడు కూడా నేను ఒక ఇంట్లో ఉంటున్నా, పై పోర్షన్లో ఉంటున్నా, 4 ఏళ్ల నుంచి పై పోర్షన్లో ఉంటున్నా. ఇంతకుముందు ఇంట్లో ఉండేటప్పుడు వాళ్ళకి ముందే వెళ్ళేటప్పుడు చెప్పేసాం, బై మాకు ముగ్గులు కట్ట పెట్టడం చేత కాదు, మరి మీరు దానికి అనుమతిస్తేనే మేము వస్తామని చెప్పంటే, అవి మేము చేసుకుంటాంలే గురువుగారు, మీరు వెళ్ళండి పర్వాలేదు, మీకు తెలియదని మాకు తెలుసు కదా అని చెప్పేసి ఇక్కడ ఇంతకుముందు ఒక ఇంట్లో 4-5 సంవత్సరాలు ఉన్న ఆ ఇల్లు కూడా అలాగే నేను ముందే మాట్లాడి వాళ్ళతోటి ముందు, ఇప్పుడు మన వల్ల ఆ పని కాదండి చెప్తే పోద్ది కదా, వాళ్ళతో అనుమతి అడిగేసి వాళ్ళకు ఒక మాట చెప్పేస్తే అర్థం చేసుకుంటారు, సరిపోద్ది. ఒకవేళ అర్థం చేసుకోకపోతే అనకండి, మీరు ముందు 2 రకాతులు నమాజ్ చేయండి, దువా చేయండి, అల్లాతో అడగండి, అల్లా నాకు మంచి ఇల్లు ఇప్పించు అద్దెకి, తర్వాత నా ద్వారా ఎవరికి బాధ కలగకూడదు, వాళ్ళ మాటల ద్వారా మాకు బాధ కలగకూడదు, అలాంటి ఇల్లు ఇప్పించాలని చెప్పి దువా చేసి వెళ్ళండి, అల్లా వాళ్ళ మనసును మారుస్తాడు. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అర్థమైంది కదా భయ్, మనం ముగ్గులు ఎందుకు పెట్టము అంటే అది ముస్లిమేతరుల యొక్క ఆచారం, ఇది విశ్వాసం పాడు చేసేటువంటి నమ్మకం, దానికోసం మనం ఈ ఆచరణ చెయ్యము. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.